సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక దామోదర లీలలు తెలుసుకుంటున్నాము, 10 మందికి చెప్తున్నాము. రీసెంట్గా అంటే మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. చాలా సంతోషంగా సంతృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. మనం కూడా మన ధర్మం గురించి తెలుసుకుంటున్నాము, మన కథల గురించి తెలుసుకుంటున్నాము, పిల్లలకి చెప్పగలుగుతున్నాం, ఇతరులతో పంచుకోగలుగుతున్నాము. ఒక తెలియని సాటిస్ఫాక్షన్. ఆ భగవంతుడు నాకు ఈ అవకాశం కల్పించినందుకు, ముందుగా శరణాగతి కార్యక్రమం ద్వారా ఇలా మిమ్మల్ని అందరినీ చేరుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంటూ, అలానే మనందరికీ అన్ని గొప్ప విషయాలు అంత సులభతరంగా చేసి చెప్తూ, ఏమీ తెలియని వాళ్ళకి కూడా మన ధర్మం ఏంటి, మన న్యాయం ఏంటి, మన కథలు ఏం చెప్తాయి, మన దేవుడు ఏంటి, ఇలాంటి విషయాలన్నింటినీ చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తున్నటువంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు కూడా మరొక కార్తీక దామోదర లీల గురించి చెప్పండి అమ్మా అని అడుగుతున్నాం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం సాక్షిగా.
తప్పకుండా అమ్మ. కార్తీక దామోదరుని లీలలు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవం, ఆ బాల్య లీలా రసం అనుభవించే భాగ్యం ఒక్క యశోదమ్మకే దక్కింది. నంద యశోదలకి దక్కిన భాగ్యం కన్న తల్లిదండ్రులైన దేవకి వసుదేవులకు కూడా లభించలేదు.
పాపం.
16 సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పుడు కృష్ణయ్య మధురకు వేంచేయటం, వసుదేవులని దేవకి దేవిని సేవించటం, చూడటం, దర్శించటం. అప్పుడు దేవకి బాధపడిందట, అయ్యో కృష్ణయ్య, యశోద ఎంత పుణ్యం చేసుకుందో కదా. మనకి పాసురాలలో ఆళ్వార్లు పాడతారు, ఎన్న నోన్బు నోత్తాన్గలో ఎవరై పెత్త వైరుడయ్యాళ్ళు అంటారు. ఏమి నోను వచ్చిందమ్మా, ఇంత గొప్ప క్షేత్రాన్ని కారణంగా అంత గొప్ప బిడ్డను కడుపున పుట్టింది అని అంటారు కదా. ఇప్పుడు ఎవరైనా కొంచెం వృద్ధిలోకి వస్తున్నారంటే ఆహా వీళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏం పుణ్యం చేసుకున్నారో, ఎంత గొప్ప బిడ్డని కన్నారు అని అంటారుగా.
ఏం పుణ్యం చేసుకున్నాను. అవును అవును
అలా పిలిచేవాళ్ళు యశోదమ్మని. యశోదమ్మకే దక్కింది భాగ్యం అంతా కూడాను. కృష్ణయ్య యొక్క నడక దగ్గర నుంచి ప్రతిదీ, ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆ మొట్టమొదటి స్మైల్. ఇవాళ పిల్లల్ని చూసామంటే బేబీ రికార్డ్స్ తయారు చేస్తున్నారు తల్లులు. లేటెస్ట్ గా పిల్లల్ని కన్నటువంటి తల్లిదండ్రులు బేబీ రికార్డ్ పేరు మీదుగా మా బాబు ఈ రోజు నన్ను మొట్టమొదటిగా నన్ను చూసి గుర్తుపట్టాడు, మొట్టమొదటిగా నవ్వాడు, మొట్టమొదటిగా ఊ కొట్టాడు, మొట్టమొదటిగా అడుగులు వేశాడు అన్నాడు.
అవును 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 అవును. ఫస్ట్ అడుగులేశాడు, అమ్మా అన్నాడు.
ఇవన్నీ రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ ఇది మొత్తం దగ్గరుండి అనుభవించినటువంటి ఒక భాగ్యశీలి యశోదమ్మ.
యశోదమ్మ.
ఆ యశోదమ్మ యొక్క మరొక భాగ్యం, మరొక విశేషం, శ్రీకృష్ణ పరమాత్మ చూపించిన రెండవ లీల, కార్తీక దామోదరుడు చూపించినటువంటి రెండవ లీల శకటాసుర వృత్తాంతం. మొదటి లీల పూతన సంహారం.
రోజులు పిల్లవాడిగా ఉండగానే యశోదమ్మ వేషంలో వచ్చినటువంటి పూతన అనేటువంటి రాక్షసి నుంచి బయటపడ్డాడు కృష్ణయ్య. రోజులు పిల్లవాడుగానే. ఆయన పుట్టగానే ఒక ఆనందమైన ఉత్సవం ఏమి చేసుకోలేకపోయారు నంద యశోదలు. ఎందుచేతనంటే అప్పటికే అక్కడంతా కూడా ప్రచారం, అంటే దండోరా వేయించాడు కంసుడు. ఇలా ఒక పిల్లవాడు పుట్టాడు, నన్ను సంహరించడానికి, వాణ్ణి మేము బ్రతకనివ్వం అని చెప్పి రేపల్లెలో అప్పుడే పుట్టినటువంటి మగ సంతానాన్ని అంతటినీ కూడా సంహరించమని చెప్పి కంసుడు పంపిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా ఈ పిల్లవాడు పుట్టాడు అంటే ఎక్కడ ఈయనకి ఏదన్నా అవధ్యం తలపెడతాడేమో అని వీళ్ళు దాచి పెంచుతున్నారు కృష్ణయ్యని. అయితే నెల నిండుతూ ఉంది, రోహిణి నక్షత్రం వచ్చింది. కృష్ణయ్య రోహిణి నాడు అవతరించాడు. మరలా రోహిణి నక్షత్రం వచ్చింది. 27 నక్షత్రాలేగా ఉన్నవి, అంటే నెల నిండల, నెల లోపు అనమాట. ఒక ఉత్సవం లాగా జరుపుకోవాలని అనిపించింది యశోదమ్మకి. అంతే కదండి, మనం కూడా చూడండి, బిడ్డ పుట్టాక 21వ రోజు,
ఫస్ట్ బర్త్డే అని 21వ రోజు అని చేసుకుంటాం కదా.
21వ రోజు బారసాలని చేస్తాం అందరినీ పిలిచి.
బారసాల.
అలాగే యశోదమ్మ కూడా సరే ఒక గండం కూడా వచ్చింది, పూతన గండం గడిచిపోయింది, ఇక ఒక ఉత్సవంలా చేసుకుందాం, అందరికీ భోజనాలు పెడితే అండి శాంతి. అందుకే మనం కూడా 21వ రోజున బారసాల చేయటం ఇవన్నీ కూడా అవకాశం ఉన్నప్పుడల్లా మన శుభకార్యాల సమయంలో భోజనాలు పెట్టడం అనేది శాంతి కోసం.
శాంతి.
అలాగే వాళ్ళు కూడా చేద్దాం అనుకుని యమునా నదీ తీరానికి వెళ్ళారు. నంద యశోదలు కృష్ణయ్యని తీసుకొని వాళ్ళ మొత్తం అందరినీ కూడా గోపాలుని గోపికల్ని అందరినీ తీసుకుని వెళ్ళారు. యమునా నదీ తీరాన చక్కగా అందరూ ఉత్సవంలాగా జరుపుకుంటున్నారు. కృష్ణయ్యకి అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణుల చేత మంగళాశాసనాలు అర్పింపజేసింది, మంగళ స్నానాలు చేయించింది ఉదయాన్నే. ఇలా అన్ని చేసి చక్కగా అక్కడ ఒక బండి ఉంటే కృష్ణయ్యకి నిద్ర వచ్చింది కదా అని బండికి ఉయ్యలు కట్టి పడుకోబెట్టింది కృష్ణయ్యని. కృష్ణయ్య పడుకున్నాడు. ఈమెమేమో వచ్చినటువంటి అతిథులందరికీ కూడా సత్కారాలు చేయటంలో మగ్నమై ఉంది, అంటే భోజనాలు వడ్డిస్తూ ఉంది.
పలకరిస్తున్నారు.
ఈ వడ్డనలో వాళ్ళని పలకరించడంలో కృష్ణయ్య ఏడుపు ఆమెకి వినిపించలా. కృష్ణయ్య లేచాడు. చూడండి, పడుకోబెట్టి అక్కడ ఉన్నంతసేపు బానే ఉంటారు, పక్కకు వెళ్ళగానే లెగుస్తారు పిల్లలు.
పిల్లలంతే లేచేస్తారు అంతే.
విశేషించి అమ్మ అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా లెగుస్తారు పిల్లలు, అవునా?
ఖచ్చితంగా. అవును అవును అవును.
అమ్మ తింటుంది అనగానే వీడికి ఎట్లా తెలిసిపోతుందో తెలీదు, లేచేస్తారు.
వాళ్ళకి ఎలా తెలిసిపోతుందో.
అలాగే మన కృష్ణయ్య కూడా యశోదమ్మ అందరికి వడ్డన చేస్తూ అక్కడేదో అతిథి సత్కారాలు చేస్తుంటే ఈయన లేచి కూర్చున్నాడు. ఇంకా అంతే, అల్లరి కృష్ణయ్య కదా, అమ్మ పక్కనే ఉండాలి, ఉండకపోతే కోపం వచ్చేస్తుంది. ఏడ్చేశాడు. ఏడ్చేసి ఎంతకీ రాకపోయేటప్పటికి కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నాడు. ఇట్లా కొట్టుకుంటూ చిన్ని పాదం, ఆ శ్రీపాదం, ఆ పాదంతో ఇలా తాకాడు ఆ బండిని. వెంటనే ఆ బండిని ఆవేశించుకుని ఒక అసురుడున్నాడు. ఆ రాక్షసుడు ఎవరు? మన కంసుడు పంపిస్తే వచ్చినటువంటి రాక్షసుడు.
అయ్యో.
కృష్ణయ్యకి ఏదో చెయ్యాలని బండిని ఆవేశించుకుని వచ్చాడు. కృష్ణయ్య దాన్ని కనిపెట్టాడు. అందుకనే ఆ పాదంతో ఇలా తాకగానే, శ్రీపాద స్పర్శ తగలగానే ఆ శకటం అంటే బండి అమాంతం ఎగిరి కింద పడి మృక్కలు ముక్కలైపోయింది. ఎలా? దాని వీల్స్ ఉంటాయి కదా, చక్రాలు రెండు ఊడిపోయినాయి. దానికి పెట్టేటువంటి ఇరుసు అది మొత్తం ఏం దానికి తునకలైపోయి కింద పడిపోయింది. ఒక్కసారిగా శబ్దం వచ్చేసి ఇదంతా అల్లకల్లోలం అయ్యేటప్పటికి అప్పుడు ఒక్కసారిగా వీళ్ళందరూ గమనించి అయ్యయ్యో కృష్ణయ్యకి ఏమైంది, కృష్ణయ్యకి ఏమైందని అందరూ వచ్చేసారు. వచ్చి చూద్దాం కదా, కృష్ణయ్యకి ఏం కాలా, బై గాడ్స్ గ్రేస్ అని అనుకుంటాం కదా మనం, ఆయనే దేవుడు, ఆయనకేమవుతుంది, ఆయన శకటాసురుని సంహరించి వేశాడయ్యే, ఆయన హ్యాపీగా ఉన్నాడు అక్కడే ఉయ్యాలలో.
ఆయనే దేవుడు
వచ్చి గబగబా యశోదమ్మ బిడ్డకేమైందని తీసుకొని ఓదారుస్తూ మరలా బ్రాహ్మణులందరి చేత మంగళాశాసనాలు ఇప్పిస్తూ, అమ్మో గండం గడిచింది, నా బిడ్డకు ఏం కాలేదు, లేచిన వేళ విశేషం, భగవంతుడి అనుగ్రహం, నా బిడ్డకి ఏం కాలేదు అంటూ గబగబా ఆయనకేవో చేయాల్సినటువంటివన్నీ ఇవి దారాలు కట్టించడం ఏవేవో చకరక చకచక చేసేస్తూ నందుడు వచ్చి అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు గోపాలురు. ఏం జరిగింది, ఎలా పడిపోయింది బండి ఏమిటని అడిగితే చూసిన వాళ్ళు చెప్తున్నారు, ఏం జరగలేదు, ఇట్లా బాబు కృష్ణ ఇట్లా పాదం తాకగానే అది పైకెళ్ళి పడిపోయిందంటే, నా బిడ్డ పాదం తంతే పైకెళ్ళి పడిపోవడం ఏంటి, వీడు చిన్న పిల్లవాడు అంత బండి అంత పైకెక్కి పడిపోవడం ఏంటి, లేనిపోని దృష్టి కదండి, పిల్లవాడు పాదం తగలగానే అంత బండి ఎక్కిందంటే ఎంత బలవంతుడో పిల్లవాడు అనుకుంటాడు కదా.
అని అనుకుంటారు కదా.
నమ్మబుద్ధి కాలేదు వీళ్ళకి. చెప్పిన అమాయకులైనటువంటి పిల్లలు చెప్పేది కూడా వీళ్ళు నమ్మల. ఎందుకు? భగవంతుని మాయ కారణంగా. ఏది కూడా ఆ స్వామి మాయ అలా ఉంటుంది. తనను తాను ఎప్పుడు కూడా సామాన్యుడిలాగా భావింపజేస్తాడు వీళ్ళ చేత. అందుకని వీళ్ళు నమ్మల అపారం.
కానీ ఆయన శక్తి మాత్రం బోలెడంత.
లేకపోతే ఆ చిన్న పాదంతో అంత బండి ఎగిరి కింద పడి ముక్కలవ్వడం ఏంటండి? ఇందులో తత్వం ఏమిటో చూడాలి మనం. ఏమిటి అంటే శకటము అంటే మన శరీరం. ఆ బండికి ఉండేటువంటి రెండు చక్రాలు ఏమిటి అంటే మనలో పేరుకుపోయినటువంటి అహంకారం, మమకారం. నేను is equal to అహంకారం, నాది is equal to మమకారం.
అహంకారం, నాది is equal to మమకారం.
ఈ నేను నాది అని అంటే అహంకార మమకారాలతో ఈ శరీరాన్ని ఇలా ఈడుస్తూ ఉన్నాం మనం. ఎప్పుడైతే భగవంతుని శ్రీపాద స్పర్శ కలుగుతుందో అప్పుడు ఈ అహంకార మమకారాలు నశించిపోతాయి. శరీరం అనేది పడిపోయిన తర్వాత భగవత్ సాన్నిధ్యానికి చేరుకుంటాం, ఆ పరమాత్మను చేరుకుంటాం. ఇప్పుడు శకటాసురుడికి జరిగింది సంహారం కాదు, స్వయంగా స్వామి పాదం ఆయనకు తగిలింది. అదే కదండి మనం కోరుకునేది. ఇప్పుడు మనం ఆలయానికి వెళతామా? వెళ్ళినప్పుడు అక్కడ శటకోపం పెడతారు. ఏమిటా శటకోపం? ఎప్పుడైనా గమనించారా? పరీక్షగా చూసారా? శటకోపం పైన రెండు పాద ముద్రలు ఉంటాయి, చిన్న చిన్నవి.
ఓహో,
భగవంతుని శ్రీపాద పద్మాలు మన శిరస్సును ధరించాలి. అదే అసలైన అలంకారం. మనం తల్లో పెట్టుకునే పువ్వులు కాదు అలంకారం. ఎవరికైనా మగవారికైనా ఆడవారికైనా అలంకారం ఏమిటి, శిరోభూషణం ఏమిటి అంటే భగవంతుని శ్రీపాద పద్మాలు. అర్చామూర్తిగా వేంచేసి ఉన్న స్వామి కదలకూడదు, మాట్లాడకూడదు, ఆగమశాస్త్ర నియమం.
అవి ఎలాగో పాదాలు మన శిరస్సు మీద కుదరదు.
ఉండవు.
అందుకోసం దానికి ప్రతిగా శటకోపం ఏర్పాటు చేసి ఏదో ఒక లోహంతో, విశేషించి మనం ఏ ఆలయాలను సాధారణంగా వెండి శటకోపం చూస్తుంటాం, ఆ పైన ముద్రలు ఉంటాయి పాదాలు, అవి మనకి శిరస్సును ధరిస్తారు, ధరింపచేస్తారు. అవి ధరించాలని మనమందరం తపన పడుతూ ఉంటాం కదా. పునఃశంకరథాంగ కల్పక ధ్వజార విందాంకుశ వజ్రలాంఛనం త్రివిక్రమత్వచ్చరణాంబుజద్వయం మదీయ మూర్ధానమరంకరిష్యతి అంటూ యామునాచారులని ఒక ఆచార్యుల వారు ప్రార్థన చేస్తారు. ఆహా, స్వామి పాదాలలో శంఖ, చక్ర, గద, పద్మం ఇత్యాది గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు కలిగినటువంటి శ్రీపాద పద్మం నా శిరస్సు మీద ఎప్పుడు అలంకరింపచేస్తావు స్వామి అంటూ ప్రార్థన చేస్తారు. ఆ విధంగా
అదన్న మాట యాక్చువల్గా శతకోపం అంటే.
శటకోపం యొక్క విశేషం అది. అందుకని ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శటకోపం పెట్టించుకోవాలని తపన పడుతూ ఉంటారు. ఎందుకు అంటే మనకి ముక్తిని కలిగించేటువంటివి ఆ పాద పద్మాలు, అవి మన శిరస్సును ధరింపజేయాలని కోరుకుంటాం. శకటాసురుడు చూడండి, ఆయన భాగ్యం పంపించింది కంసుడే అయినా వచ్చింది దుష్టబుద్ధితో అయినా కృష్ణ పాద స్పర్శ కలిగి అతనికి మోక్షమే లభించింది. ఈ తత్వం మనం గ్రహించాలి. మనలో ఉండే అహంకార మమకారాలు నశించాలంటే ఆశ్రయించవలసింది ఆ భగవంతుని శ్రీపాద పద్మాలు. ఆ దామోదరుని యొక్క శ్రీచరణాలను ఆశ్రయించి మన సకల పాపాలను పోగొట్టుకోవాలి. మనలో ఉండేటువంటి, మీకు ఒక విశేషం తెలుసా, అహంకారం మమకారం తల్లిదండ్రులట, భార్యాభర్తలు లాంటి వాళ్ళు. ఈ భార్యాభర్తలు ఊరికనే ఉండరు కదండి, పిల్లల్ని కంటారు. ఆ పిల్లలు ఏమిటో తెలుసా? కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు.
<laughs>
పిల్లలు ఎప్పుడైనా సరే ఒక చోట ఉన్నాళ్ళు ఉన్నారు, అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. అలాగే ఈ అహంకార మమకారాలు అనేటువంటివి పుట్టించిన ఈ పిల్లలు మన శరీరంలో దూరి చేస్తున్న అల్లరి అంతా ఇంత కాదు. అన్ని పాపాలకి మూల కారణం ఇవే.
అంతే.
మమకారం అనేది, అహంకారం అనేది ఒకటి దానికొకటి పతివ్రత లక్షణం కలిగి ఉంటుంది. అంటే భర్తతో కూడా ఉంటే ఇది ఖచ్చితంగా ఉంటుంది.
అహంకారం ఉన్న చోటు
అహంకారం ఉంది అంటే మమకారం వచ్చేస్తుంది.
మమకారం ఉంటుంది.
నేను అన్నామంటే చాలు నాది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
నాది అన్నది వచ్చేస్తుంది.
నేను నాది వచ్చినాయి అంటే చాలు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇవన్నీ ఒకటానికొకటి వచ్చేస్తాయి.
క్రోధం, లోధం, మదం.
అవన్నీ శరీరం అనే బండిలో ఉండి చేస్తున్నటువంటి గలాట అంతా ఇంత కాదు. ఇదంతా నశించాలి అంటే శరీరం పడిపోయి ఆ శ్రీ శ్రీయపతులకి నిత్య కైంకర్యం అంటే సేవ చేసుకోవాలి అంటే ఆ శ్రీపాద పద్మములకి, వారి ఇరువురి యొక్క జంట యుగళికి మనం సేవ చేసుకోవాలంటే భగవంతుని పాదాలను ఆశ్రయించాలి. అది మనకి ఈ యొక్క వృత్తాంతం ద్వారా తెలుస్తుంది.
ఒక కథలోంచి ఈ రకంగా ఒక వృత్తాంతం తెలుసుకోవాలి అన్నది అసలు మీరు చెప్తున్నంటే <laughs> నేను ఎన్నిసార్లు మిమ్మల్ని పొగుడుతున్నానంటే అదేదో మాట వరుసకి కాదు, కానీ నిజంగా ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
<laughs> అది కృష్ణయ్య గొప్పతనం. <laughs> శ్రీకృష్ణార్పణమస్తు.
<laughs> సర్వం కృష్ణ శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.